హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ఒక మంచి డ్రై రెసిపీ చూపించబోతున్నానండి. అందులోనూ నాన్ వెజ్ లవర్స్ కోసం చికెన్ గ్రేవీ కాకుండా డ్రైగా చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, అస్సలు చేయాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. చాలా ఇష్టంగా అయితే తింటారు తప్పకుండా. ఇదైతే ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా సింపుల్గా, అలానే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కానీ లేదా చపాతీలో కానీ సరిపోతుంది. గ్రేవీ లేకపోయినా, లేదు అంటే ఇలానైనా తినేసేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే చికెన్ నేనైతే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో స్మెల్ అనేది లేకుండా ఉండడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు ఉండనిస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు. కావాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు ఇందులోనే. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకొని తర్వాత బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేది బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే మీడియం సైజ్ టమోటాలు ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటో వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త మెత్తబడేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అలానే సాల్ట్ వేసేసుకొని సాఫ్ట్గా గుజ్జులాగా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. తర్వాత స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం. కారం అనేది మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి.
తర్వాత ఈ మసాలాలన్నీ మాడిపోకుండా మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఫ్రై అయ్యాక మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని ఇందులోకి వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటనైతే. బాగా ముక్కలు అనేవి ఈ మసాలాలు మొత్తం పట్టి బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ముందుగా అయితే కాసేపు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని 40 to 50% cook అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని 5 to 10 minutes మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదండి, అసలు అవసరం ఉండదు, సరిపోతుంది. కావాలంటే మీరు ఒక హాఫ్ గ్లాస్ అలాగా వాటర్ అనేవి యాడ్ చేసుకొని డ్రైగా ఈ విధంగా వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏమి వేయకపోయినా చూడండి పర్ఫెక్ట్గా అయితే చికెన్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇదైతే జ్యూసీ జ్యూసీగా లేదా ముక్కలు కూడా అలానే తినేసేంత టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే ఈ విధంగా ముక్కలు మొత్తం పక్కకు తీసేసి ఇందులోనే వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంతకీ మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి తప్పకుండా. అయితే ఒక చికెనే కాదు, పికెల్స్ కానీ ఏదైనా చేసినప్పుడు ఈ విధంగా వేడి అన్నంలో ఈ విధంగా కలుపుకొని తింటే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. ఎంతమంది ఇలా ట్రై చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. అయితే టేస్ట్ మాత్రం బాగుంటుంది అసలు. ఈ విధంగా ఒకసారి అయితే చికెన్ ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇంకాస్త ఎక్కువగా తింటారు ఖచ్చితంగా. అయితే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you for watching.